బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో స్థానం లేదని జూబ్లీల్స్ ఎన్నికతో రుజువైందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు కాంగ్రెస్ తీస్తున్న సంక్షేమం అభివృద్దికి ప్రజలు పట్టం కట్టారని తెలిపారు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వంద సీట్లకు పైగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు విజయం కోసం కష్టపడిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు జూబ్లీల్స్ ఉప ఎన్నిక ఫలితం అంకితమని అన్నారు రేపు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతామనే మాట ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఇంత మంచి మెజారిటీ ఇచ్చి తప్పడం జరిగింది ఈ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ వహించారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరూ కూడా మా సంక్షేమాన్ని ప్రజలు అందుకున్నటువంటి తీర్థలు వివరించగలిగినారు కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు మాకు పట్టం కట్టినారు ఈ ఎన్నిక ద్వారా ప్రజలు రెండు సందేశాలు స్పష్టంగా ఇచ్చినారు ఒకటి కాంగ్రెస్ పార్టీ పట్ల మేము సంతృప్తిగా ఉన్నాం వచ్చే మూడేళ్లే కాదు మళ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనీసం వందకు సీట్ల పైగా గెలుస్తుందన్న మేము చెప్తూ వస్తున్న నిధానికి బలం చేకూర్చింది ఆనాడు కంటోన్మెంట్ ఎన్నిక గాని వాళ్ళ జూబ్లీ ఎన్నిక గాని కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినారంటే ప్రజలు ముఖ్యమంత్రి పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమం పట్ల సంతృప్తిగా ఉన్నారనే మాట స్పష్టమైంది రెండో సందేశం జూబ్లీ ఎన్నికల్లో ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీకి సెలవు చెప్పినారు పార్లమెంట్ ఎన్నికల్లో వారికి జీరో సీట్లు ఇచ్చినప్పుడే బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్టంలో ఇంకా భవిష్యత్తు లేదు అన్నట్టు మాట చెప్పడం జరిగింది ఇవాళ కూడా జూబ్లీ ఎన్నికల్లో వారు సిట్టింగ్ సీటు ఓడిపోయినారంటే బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో స్థానము లేదు అని మరొక సందేశాన్ని కూడా ఇవాళ ప్రజలు జూబ్లీస్ ప్రజలు ఇచ్చిన తీర్పు ద్వారా అర్థమవుతా ఉంది ముఖ్యమంత్రి గారు ఇటీవల చెప్పిన బీఆర్ఎస్ పార్టీకి గతమే కాని భవిష్యత్తు లేదని ఈ తీర్పు ద్వారా అది రుజువైందని చెప్పొచ్చు